శ్రీమంతుడు బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో వచ్చిన brahmotsavam ఘోరమైన పరాజయం పొందింది. దీంతో mahesh babu చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఇక mahesh babu ఏఆర్ మురుగన్ దాస్తో ఓ సినిమాను చేయడానికి సన్నాహాలు ఉన్నారట. ఈ సినిమాలో ఇంటెలిజెన్స్ ఆఫీసర్ పాత్రలో ఆయన కనిపించనున్నారట. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో తెరకెక్కున్న ఈ సినిమాలో ఓ బాలీవుడ్ హీరోయిన్ నటిస్తుందని టాక్. కాగా నెక్స్ట్ మూవీ mahesh babu వంశీ పైడిపల్లి దర్శకత్వంలో చేయబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో mahesh కు జోడీగా మెగా హీరోయిన్ నిహారిక నటిస్తుందనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే యాంకర్గా బుల్లితెరపై అలరిస్తున్న నిహారిక oka manasu సినిమాతో వెండితెరపై హీరోయిన్గా అడుగుపెడుతోంది. ఈ నెల 24న రిలీజ్ కానున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఒకవేళ mahesh సరసన నిహారిక నటిస్తే ఆ సీనే వేరప్ప. అయినా ఇంకా అధికారికంగా ఎటువంటి ప్రకటన వెలువడలేదు. వెయిట్ చేద్దాం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.